Prabhakar గారు ఏదో పట్టిసీమ మీద సిబిఐకి ఇవ్వండి అని చెప్పి ఇచ్చినా పర్వాలేదని ఒక మిత్రులు చెప్తున్నారు ఇప్పుడే. నాకైతే నేను చూడలేదు. ఒకవేళ అంత సరదాగా ఉందనుకుంటే తప్పనిసరిగా మీ కోరిక త్వరలోనే తీరుస్తాను. హండ్రెడ్ పర్సెంట్ సిబిఐకి ఎంక్వైరీకి మొత్తం పేపర్సు డాక్యుమెంటేషన్ తయారు చేసి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో ఇస్తాం. ఏ మాత్రం సందేహం లేదు. మీకు జూపూడి ప్రభాకర్ గారు మీ కోరిక, మీ తెలుగుదేశం పార్టీ కోరిక కూడా మేము తీర్చడానికి రెడీగా ఉన్నామని చెప్పి మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున్న పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌట్ లేదు. నైంటీ నైన్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ ఈ రోజున్న పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో ఉండదు. ఈరోజు మాకు ఉన్నది కేవలం నలుగురు ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. నలుగురు ఎమ్మెల్యేస్, ఇద్దరు ఎంపీలు. కారణం తెలుగుదేశం పార్టీతోటి పొత్తు ఉన్న వలన మాకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. నలుగురు ఎమ్మెల్యేలు ఉండి ఇద్దరు ఎంపీలే ఉన్నాం. తెలుగుదేశం పార్టీతోటి పొత్తు పెట్టుకోకుండా మేమే సొంతంగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఉండి ఉంటే ఈ నలుగురు బదులు కనీసం ఒక పాతిక మంది వద్దాము, అట్లాగే రెండు ఎంపీల బదులు ఒక పది మంది ఎంపీలు వద్దాము. మేము చేసిన తొందరపాటు నిర్ణయం జరిగింది అప్పుడు రెండు వేల పద్నాలుగులో. సంస్థాగతంగా కొంత ఇప్పుడు బాధపడుతున్నాము. అయినప్పటికీ ఇప్పుడు ఇదివరకు జరిగిపోయింది జరిగిపోయింది, గతం గత. ఇప్పుడు ఫ్యూచర్లో ఏ విధంగా పోవాలని చూస్తాము. తెలుగుదేశం పార్టీ కుటుంబ పార్టీ, కుటుంబ వ్యవహారం నడుపుతాంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నూటికి నూరు శాతం అధికారంలోకి రాదు. ఇప్పటికే దాంట్లో ఉన్నవారు కూడా రెండో పక్కన పార్టీ వైపు చూస్తున్నారు. ఈ మే పదిహేను కల్లా కొంతమంది అటుపక్క వెళ్ళే ప్రయత్నంలో ఉన్నారు. మే పదిహేను మీరు మీరు చూడండి, తెలుస్తుంది.
అది రాదంటున్నారు, మీరు వస్తారని అంటలేదు కదా సార్.
కొంతమంది కొంతమంది నాయకులు వైఎస్ఆర్సీపీలోకి వెళ్తారు. వైసీపీ తోటి మేము కలిసే ప్రయత్నం కానీ వాళ్ళు కలవాలని కానీ ఇప్పటి వరకు అటువంటిది ఏమీ లేదు, ఏమీ లేదు. కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది, నా స్థాయి కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వచ్చిన తర్వాత నేను మా మామగారితో వెళ్ళి కలుస్తాను, కేవలం వ్యక్తిగతంగా, అంతేగాని దాంట్లో మళ్ళీ రాజకీయం ఏమీ లేదు. ఆయన కోరిక, మా మామగారి కోరిక, ఆ డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు ఒకసారి కల్పించమన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఇస్తే నేను కలుస్తాను. అరే హండ్రెడ్ పర్సెంట్ Hundred percent. అరే ప అరే చెప్తున్నాం కదండి, మనం మనం అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాసేసిన తర్వాత ఎక్కడ తప్పు చేసామనేది, ఎగ్జామ్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎక్కడ తప్పు చేసామనేది పేపర్లు చూస్తే తెలుస్తుంది, అరే రేపు పొరపాటు చేసామని.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.